దైవమా? దీనికి మనకి కాస్తంత వివరణ అవసరం ఉంది. అవసరం ఉందంటా లేదంటారా? అవసరం ఉంది. మనం ఏమనుకున్నా అంటే అల్లాహ్ అంటే అనేక దేవుళ్ళు, ఒక దేవుడు, ఈయన కూడా దేవుడే, అవునా కదండి? ఈయన కూడా ఒక దేవుడు. చూడండి, ఇయ్యాకన అబుదు వ ఇయ్యాక నస్తయిన్, ఆ పదం అందరికి వచ్చు కదండి. దాని అర్థం ఏంటి? నిన్నే ఆరాధిస్తాను, నీ సహాయాన్ని అర్థిస్తానని ఉంది అక్కడ. మనం ఏం ఆరాధిస్తాం? నిన్ను ఆరాధిస్తాను. దేవుడు ఏమనుకుంటున్నాడు? నిన్నే ఆరాధిస్తాను అనమంటున్నాడు. మానవుడు ఏమంటున్నాడు? నిన్ను ఆరాధిస్తాను, నీ సహాయాన్ని అర్థిస్తాను అని మానవుడు అంటున్నాడు. అంటే ఇక్కడ ఇయ్యాక నాబుదు అయ్యాక నస్తాను, నిన్ను ఆరాధిస్తాను, బయటకు వెళ్ళి ఇంకొకరిని ఆరాధిస్తాను అంటున్నారా లేదా? అలా జరుగుతుందా లేదా? కాబట్టి ఈ ఇల్ము, ఈ జ్ఞానము మనకు రావాలి అంటే దేవుళ్ళు రెండు రకాలండి. క్లారిటీ రావాలంటే దేవుళ్ళు రెండు రకాలు. ఒక దేవుడు ఒక దేవుళ్ళు దేవుళ్ళు మానవులు సృష్టించుకున్నటువంటి దేవుళ్ళు. రెండు మానవుణ్ణి సృష్టించినటువంటి దేవుడు. అర్థమైందండి? రెండే దేవుళ్ళు. ఏంటంటే ఒకటి మానవులు సృష్టించుకున్నది, కల్పించుకున్నది, ఊహించుకున్నది ఒక రక దైవము. రెండవది మానవుని సృష్టించినటువంటి దేవుడు, విశ్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు, విశ్వ సృష్టికర్త ఒకే ఒక్కడు. అర్థమైందండి? ఇప్పుడు రెండు భాగాలు. ఇప్పుడు మనము ఎవరిని ఆరాధిస్తున్నాం? మానవుని సృష్టించినటువంటి వాడిని ఆరాధిస్తున్నామా? మానవుల్ని సృష్టించినటువంటి వాడిని ఆరాధిస్తున్నామా? క్లారిటీ వస్తుందండి? అర్థమవుతుందంటారా? అర్థమైపోతుందంటారా? అర్థం అవ్వనమాట ప్రస్తుతానికి. చూడండి, కాబట్టి మానవుడు సృష్టించుకున్నది కాదు, మానవుణ్ణి సృష్టించిన వాడిని మనం ఆరాధిస్తున్నాము. ఈ రెండే మనకి విషయం స్పష్టంగా జ్ఞానం అర్థం అవ్వాలంటే అది. కాబట్టి మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో అది మానవుడు సృష్టించుకున్నదా, మానవుడు సృష్టించిన వాడా? క్లారిటీ వస్తుందా రాదండి? సరే, మానవుడు సృష్టించుకున్న వాడి గురించి మనం ప్రస్తావించాల్సిన అవసరం లేదు. మానవుడిని సృష్టించిన వాడి గురించి జస్ట్ ఒక నాలుగు గుణగణాలు చెప్పేసి ముగించేస్తాను, అది గమనించండి. అదేంటంటే దేవుడు అనేవాడు ఎవరు?
దైవము ఎవరు? అల్లాహుల్లజీ ఖలకకుం సుమ్మ రజకకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం. అల్లాహుల్లజీ ఖలకకుం, ఆయనే మిమ్మల్ని సృష్టించాడు. అల్లాహ్ అంటే ఎవరండి? మానవుణ్ణి సృష్టించాడు. ఇంకాస్త వివరం కావాలంటే అల్లాహుల్లజీ ఖలక సమావాతి వల్ అర్ద్ వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామిన్ సుమ్మస్తవా అలల్ అర్ష్. ఆయనే అల్లాహ్ ఎవరైతే ఈ విశాలమైనటువంటి భూమిని, సువిశాలమైనటువంటి ఆకాశాన్ని, దానికి దీనికి మధ్యన సర్వ ప్రపంచాన్ని సృష్టించి పోషించి పరిపాలిస్తున్నాడు. చూసారండి, మిమ్మల్ని సృష్టించాడు, విశ్వ సృష్టిని కూడా సృష్టించాడు. ఆయన దైవము, ఆయన ఒకే ఒక్కడు. రెండు, లం యలిద్ వలం యూలద్, ఆయనకి ఎవ్వరూ సంతానము లేరు, ఆయన ఇంకొకరికి సంతానముగా లేడు. ఎవరండి దేవుడు అంటే ఎవరు? దేవుడు అనేవాడు ఒకే, మనల్ని పుట్టించాడు, విశ్వ సృష్టిని సృష్టించాడు. రెండు, ఆయన ఎవరికి సంతానం కాదు, ఆయన ఇంకొకరికి సంతానముగా లేడు. మరి ఆయన మనం చూడగలమా? ఖురాన్ గ్రంథంలో ఆరవ సూర నూట మూడవ వాక్యంలో లా తుదరికుల్ అబసార్ వహువ యుద్రికుల్ అబసార్, మీ చూపులు ఆయన్ని అందుకోలేవు, ఆయన సమస్తము చూస్తున్నాడు. మూడో విషయం ఏంటంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు. దేవుణ్ణి మనము చూడలేము, దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఒకే ఒక్కడు, పుట్టడు, ఆయన మనం చూడలేము, మనల్ని ఆయన చూస్తున్నాడు. అంటే ఆయన మనకి కనిపించేవాడు కాడు. అలాగే నాలుగో గుణం, ఆయన మరణించడు. ఎవరనైనా మరణించడు. దేవుడనేవాడు మరణించడు. సమస్తాన్ని సృష్టించాడు, తాను తలుసుకున్నప్పుడు తిరిగి తీసుకుంటాడు. ఆ సామర్థ్యం కలిగి ఉన్నవాడు దైవము, కానీ ఆ బలహీనత కలిగి ఉన్నవాడు మాత్రము దైవము కాదు. ఖురాన్ గ్రంథం అంటున్నాడు, ఈ సృష్టిలో ప్రతీదీ నశించిపోయేది ఒక అల్లాహ్ తప్ప. కాబట్టి సోదరులారా, ఇప్పుడు దేవుని పట్ల జ్ఞానం ఏమిటి? లా ఇలాహ ఇల్లల్లాహ్ యొక్క అర్థం ఏమిటంటే దేవుడు అనేవాడు ఒకే ఒక్కడు, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు. అర్ రహమాన్ అలల్ అర్షిస్తవా, సృష్టికి అతీతంగా ఉన్నాడు. చూసారండి ఎంత క్లారిటీగా ఉంది ధర్మము. ఇప్పుడు అర్థమైందా? మనల్ని సృష్టించినటువంటి దేవుడికిను మనం సృష్టించినటువంటి దేవుడికి మధ్యన తేడా చూడండి సోదరులారా. ఏమనుకుంటున్నారంటే కొంతమంది ఈవేళ సమాజం ఎలాగుందంటే, ఆ దేవుడు గారు పడుకున్నారండి, ఆ దేవుడు గారు రెస్ట్ తీసుకుంటున్నారండి, ఆ దేవుడు గారు లేచారండి, ఆ దేవుడు గారు పుట్టారండి, ఆ దేవుడు గారు చనిపోయారండి. బర్త్డే, డెత్ డే ఎవరికి? దేవుడు కూడా చేస్తున్నారా లేదా? బర్త్డే ఉంది, డెత్ డే ఉంది, యానివర్సరీ డే, పెళ్ళిళ్ళు అన్నీ మనకి ఏ జబ్బులైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడికి అంటగడుతున్నాం. ఎందుకు జరుగుతుంది తేడా అంటే ఒకే ఒక విషయం సోదరులారా, అదేమిటంటే మనిషి ఎక్కడ పొరపాటు పడుతున్నాడు అంటే దేవుని విషయంలో తనని దేవుళ్లాగా, దేవుణ్ణి తనలాగా ఊహించుకోవడము. అంటే ఏమిటో తెలుసా? దేవుణ్ణి తనలాగా, నన్ను పుట్టించావు కాబట్టి నువ్వు పుట్టావు, నాకు మరణాన్ని ఇస్తున్నావు కాబట్టి నువ్వు మరణించావు, నన్ను తల్లి గర్భం నుంచి తీసావు, నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చావు, నువ్వు నన్ను మట్టి నుంచి పుట్టించావు, నేను నిన్ను మట్టి నుంచి పుట్టిస్తున్నాను. చూసారండి? మేడ్, నువ్వు నన్ను తయారు చేస్తే నేను నిన్ను తయారు చేస్తాను, నువ్వు నన్ను పుట్టిస్తే నేను నిన్ను పుట్టిస్తాను, నువ్వు నాకు సాగునిస్తే నేను నీకు సాగునిస్తాను. అర్థమైందండి? ఇదేంటండి ఇది? మానవుడికి ఉన్న జ్ఞానం అది అజ్ఞానము? ఒకసారి ఆలోచించండి. నేను ముందే చెప్పా, ఏంటి? జ్ఞానము ముందు సంపాదించుకోమని దైవధర్మం చెబుతుంది. జ్ఞానము లేనటువంటి ఆచరణ, ఆచరణ లేనటువంటి జ్ఞానము రెండూ కూడా వ్యర్థమే. కాబట్టి దేవుని పట్ల సరైనటువంటి జ్ఞానము మనం కలిగి ఉన్నప్పుడే మనం విశ్వాసులం అవ్వగలము, విశ్వాసములో నిలకడగా ఉండగలము. కాబట్టి ఏదో నామకహ వాస్తు, అనేక దేవుళ్ళలో ఒక దేవుడు అల్లాహ్ అని, లేదంటే నలుగురితో పాటుగా నారాయణ శుక్రవారం నేను నమాజుకు రాకపోతే కబరస్థానంలో చోటెవరని, మాకు నికాకు రారని, మా జనజా చేయరని, ఈ ఉద్దేశాలతో దేవుణ్ణి చేసేటటువంటి ఆరాధన పేరు ఆరాధన కాదు. ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి, దైవాన్ని వాస్తవంగా తెలుసుకోవాలి. లా ఇలాహ ఇల్లల్లాహ్ తెలుసుకోండి, సృష్టికర్త అయినటువంటి దైవము ఒకే ఒక్కడు అని. ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు, సృష్టికి అతీతంగా ఉన్నవాడే మనందరి ఆరాధ్య దైవము. ఈ ధర్మాన్ని పరిచయం చేయటానికి వచ్చినటువంటి వ్యక్తే ప్రతి ప్రవక్త కూడా మొట్టమొదటిగా పరిచయం చేసినటువంటిది తమకి అతీతమైనటువంటి దైవాన్నే పరిచయం చేశారు. కానీ ఎవ్వరు కూడా తమకు తాముగా దైవంగా ప్రకటించుకోవడం కానీ, వాళ్ళ పూజలు అందుకోవాలని ఆశించడం కానీ ఆధ్యాత్మిక చరిత్రలో ఏ గ్రంథంలో కూడా మీకు రాతపూర్వకంగా లభించదు.
అర్థమవుతుందండి? అలాంటి వ్యక్తులలో అంతిమ ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. ఆయన్నే మనము అనుసరిస్తున్నాము. ఆయన పైన మన విధానము, విధి విధానము అన్నీ కూడా ఆయన చెప్పినట్టు నమాజ్ చేస్తున్నాము, ఆయన చెప్పినట్టు చేస్తున్నాము, ఆయన తీర్పు చేసినటువంటి దిక్కుకి ఆరాధన తిరిగి చేస్తున్నాము. మనందరము కూడా ఒకే ధర్మం పైన నడుస్తున్నాము. అదే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. కాబట్టి సోదరులారా, ఈ రోజు నేను మీ ముందు చెప్పినటువంటి విషయాల్లో మొట్టమొదటి విషయము, మనిషి అంటే ఎవరు, జంతువు అంటే ఎవరు తెలుసుకున్నామా లేదండి? రెండవది, దేవుడు అంటే ఎవరు, మనం సృష్టించుకున్నవాడా, మనం సృష్టించుకున్నవాడా, సృష్టించినవాడా? ఇక మూడోది, ప్రవక్త గారిని మనం ఎలా అనుసరిస్తున్నాము. ఈ మూడు విషయాల తాలూకాయే ధర్మము. అందుకనే దైవము ముందు జ్ఞానాన్ని సంపాదించండి, ఆ తర్వాత ఆచరించండి. అర్థమైందండి? కాబట్టి అల్లాహ్ తాలా మనందరికీ కూడా చెప్పే కంటే వినే కంటే అవగాహన చేసుకుని ఆచరించుకునే శక్తిని, సద్బుద్ధిని మీకు నాకు మనందరికీ కూడా ప్రసాదించుగాక. యథార్థ దైవాన్ని, నిజ దైవం పట్ల నిజమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండేటువంటి శక్తిని, సద్బుద్ధిని, సామర్థ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ప్రపంచ మానవులందరి కొరకు ఈ సత్య సందేశాన్ని చేరవేర్చేటువంటి సద్భాగ్యాన్ని, సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. మనందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక, స్వస్థతను చేకూర్చుగాక. అదే విధంగా ఈ గృహం ఏదైతే ఇక్కడ ఈ రోజు ఇక్కడ నిర్మాణం జరిగిందో, ఇది ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కి సంబంధించినటువంటి షెల్టర్. ఇక్కడ ఎవరైనా వచ్చి దైవం గురించి, ఖురాన్ గురించి, ప్రవక్త గారి గురించి చక్కటి విషయాలు బోధించుకోవడంలో ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయండి? లేవు. ఈ గ్రామంలో ఇది నిర్మాణం జరగడంలో మస్తాన్ గారు ఆయన వృత్తిరీత్యా టాపీ మేస్త్రిగా అయినప్పటికీ కూడా ఆయన ఆయన పనితో పాటుగా ఈ నిర్మాణం కూడా, అది ఇల్లు కాదు కదా కాంట్రాక్ట్ తీసుకోవడానికి, కానీ ఆయనతో పనితో పాటుగా ఆయన పనిగా బాధ్యత నెరవేర్చి ఈ యొక్క షెల్టర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ముసల్లా కింద ఏర్పాటు చేసాము.